హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది శనివారం తెల్లవారుజామున తీసిన వీడియో అండి. ఇంకా ఎప్పటిలాగానే సూర్యోదయం కాకముందే నాకు పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. బయట తులసమ్మ దగ్గర అలాగే లోపల కూడా నేను పూజ అయితే చేసేసుకున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చూసిన తర్వాత లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారండి, మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడు టైం వచ్చేసి ఐదు ఇరవై అట్లా అవుతుందండి. చూడండి, ఇంకా చీకటిగా ఉందన్నమాట బయట. ఈరోజు నైవేద్యం తులసమ్మ దగ్గర లోపల కూడా నేను అరటిపళ్ళే పెట్టుకున్నానండి. మొన్న అరటిపళ్ళు అయితే తీసుకున్నామండి మార్కెట్కి వెళ్ళినప్పుడు. ఇంకా అవే నిన్న ఇవాళ కూడా ఇంకా అవే పెడుతున్నాను. ఇంకా ఇంట్లో సాంబ్రాణి ధూపం అయితే వేస్తున్నానండి. సాంబ్రాణి స్టిక్స్ ఉంటాయి కదండి, ధూప్ స్టిక్స్, ఇంకా అవి అయితే తీసుకుంటాము. నేను ప్రతి శనివారము, ఇంకా అలాగే మంగళవారము, లక్షవారము, శుక్రవారం అండి, ఈ నాలుగు రోజులు కూడా నేను ధూపం అయితే వేస్తానండి. ఇంట్లో మొత్తం అంతా కూడా అన్ని గదుల్లోనూ ధూపం అయితే వేస్తాను. అట్లా ధూపం వేసుకోవడం వలన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాదండి. ఇంకా ఉదయాన్నే ఇట్లాగా సాంబ్రాణి ధూపం వేసుకోవడం వలన పాజిటివ్ వైబ్స్తోని చక్కగా బాగుంటుందండి, మంచి ఫీల్ అయితే ఉంటుంది. ఒక్కో రోజున ఉదయాన్నే వేయడం కుదరకపోతే సాయంత్రమైనా వేస్తానండి. ఆ సంధ్యా వేళలో ధూపం వేసుకున్నా కూడా చాలా మంచిదండి. ఉదయం సాయంత్రం వేసుకుంటే ఇంకా మంచిది. వీలున్న వాళ్ళు అట్లా వేసుకోవచ్చండి. ఈరోజు శనివారం కదండి, ఒక గ్లాస్తోని వాటర్ తీసుకొని ఆ వాటర్లోన ఒక నిమ్మకాయ అయితే వేసుకుంటానండి. ప్రతి శనివారం శనివారం ఇట్లాగే చేస్తానండి. ఒక గాజు గ్లాస్ అయితే తీసుకోవాలి, అందులో నిండా వాటర్ తీసుకొని లెమన్ అయితే వేసేసుకోవాలి. ఇలా చేయడం వలన నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి అయితే రాదండి. అలాగే ఇంట్లో మనుషుల మీద ఎలాంటి దిష్టి కూడా పడకుండా ఈ నిమ్మకాయ అయితే కాపాడుతుందండి. అందుకని నేను వారం వారం కూడా ఆ వాటర్ తీసేసి గ్లాస్ కడుక్కొని అప్పుడు ఫ్రెష్గా మళ్ళీ వాటర్ పోసేసి అప్పుడు నిమ్మకాయ అయితే వేసుకుంటానన్నమాట. టీ అయితే తాగేసానండి. టీ తాగిన తర్వాత ఈరోజు లంచ్లోకి చామదుంపల పులుసు అయితే చేస్తున్నానండి. ఈ చామదుంపలకి ఎక్కువ మట్టి అయితే ఉంటుందన్నమాట. ముందుగా శుభ్రంగా మూడు నాలుగు సార్లు అన్నా కడుక్కోవాలి. ఒక పది నిమిషాలు ముందుగా నానబెట్టేసి కడుక్కుంటే మరీ మంచిది, ఈజీగా పైన మురికి అనేది వదిలిపోద్ది. నేనైతే ఇట్లా చేతితో కడిగేసుకుంటున్నాను. శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడుక్కోవాలి. ఆ తర్వాత కడుక్కున్న తర్వాత మునిగేంత వరకు వాటర్ పోసేసి కుక్కర్లో వేసి ఉడికించుకుంటానండి. ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటాను.
చక్కగా దుంపలు మెత్తగా ఉడికితేనే కర్రీ బాగుంటుందండి. ఈరోజు మార్నింగ్ డ్యూటీకి అయితే వెళ్ళిపోయారండి మా వారు. ఇక మా పాపకి నాకేనమాట. సాయంత్రం ఎలాగో టిఫిన్లే చేసేస్తామండి, అందుకని ఇక సింపుల్గా ఈ చామదుంపల పులుసు ఒక్కటే చేస్తున్నాను. పాపకి మార్నింగ్ ట్యూషన్ అయితే లేదండి, శనివారం శనివారం కూడా సెలవు ఇచ్చేస్తారనమాట ట్యూషన్కి. ఈవినింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ కూడా రెడీగా పెట్టేసుకుంటున్నాను. ఈ లోపు అయితే చామదుంపలు అయితే ఉడికిపోతాయండి. ఇవాళ టిఫిన్ వచ్చేసి ఇడ్లీ వేస్తాను. నిన్న చేసిన కొబ్బరి చట్నీయే ఉందండి, ఇక అదే వేసుకుని తినేస్తాము. ఇంకా చామదుంపలు అయితే ఉడికిపోయినాయండి, తీసి పక్కన పెట్టేసి ఇంకా తాలింపు అయితే వేసేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు అనమాట, ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, చితకొట్టిన వెల్లుల్లి వేస్తానమాట. ఆవాలు పచ్చిశనగపప్పు మాత్రం బాగా వేగాలండి, వేగితేనే మనం తింటున్నప్పుడు బాగుంటుంది టేస్టు. వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే బాగా సన్నగా తరుక్కోవాలండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేగనివ్వాలి. మనకి బాగా వేగితేనే గ్రేవీ అనేది బాగా వస్తుందన్నమాట. నేను టమాటాలు గట్రా ఏమి వేయట్లేదండి, ఓన్లీ చింతపండు పులుసు మాత్రమే పోస్తాను. అలాగే బాగుంటుందండి, మాకైతే అలాగే ఇష్టం అనమాట. ఈలోపు ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయి. ఇంకా చామదుంపలకైతే పొట్టు అయితే ఒలుస్తున్నాను. చేతిలోంచి అయితే జారిపోతున్నాయి అనమాట, ఇంకా వేడిగానే ఉన్నాయండి, కాలిపోతున్నాయి అనమాట. నా చిన్నప్పుడు మా నానమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట, ఈ చామదుంపలు తింటే మోకాళ్ళలో గుజ్జు పెరుగుతుంది అని చెప్పేసి. మా మోకాళ్ళు గుజ్జు అరిగిపోయిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు చామదుంపలు ఎక్కువగా తింటే ఉపయోగం ఉంటుంది అని అనేవారు అనమాట. ఇప్పుడు ఈ చామదుంపల్ని ఒలుస్తుంటే తెలుస్తుంది అనమాట, ఇవి ఎంత జిగురుగా ఉన్నాయి కదా, నిజమే కాబోలు మోకాళ్ళలో జిగురు పెంచుతుంది కాబోలు అనిపిస్తుంది. పొట్టు మొత్తం తీసేసిన తర్వాత ఈ ముక్కల్లా కట్ చేసి పెట్టేసుకోవాలి. మనకి ఈలోపు ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోయినాయండి, చక్కగా వేగిపోయినాయి అనమాట. ఇప్పుడు ఇందులోన ఇవి చామదుంప ముక్కలు అయితే వేసేసుకోవాలి. మరి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటే బాగోదు, ఒక్కో దుంపని ఒక రెండు మూడు ముక్కల్లా కట్ చేసుకుంటే సరిపోతుందండి. చామదుంపలు వేసేసుకొని కొద్దిగా పసుపు, అలాగే తగినంత కారము, సాల్ట్ వేసేసుకోవాలి. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పేస్టులు, జీలకర్ర పేస్టులు అవన్నీ వేస్తారు, కానీ నాకైతే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. చక్కగా మనం ఇలాగ వండుకుంటేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. మాకు మాత్రం ఇలానే ఇష్టం అండి. ఉప్పులు కారాలు ముక్కలకు పట్టేలాగా మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు చింతపండు పులుసు అయితే పోసుకోవాలండి. నేను పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని వేడి నీటిలో నానబెట్టేసి ఉంచాను అనమాట. ఇప్పుడు అది పులుసు పోసుకుంటున్నాను. వేడి నీటిలో నానబెట్టుకుంటే చింతపండు పులుసు అయితే చిక్కగా వస్తుందండి, బాగా వస్తుంది అనమాట. చక్కగా మనకి ఈజీ అనమాట. అప్పుడు ఓ ఎక్కువసేపు పిసికే పని లేకుండా చక్కగా ఈజీగా చింతపండు పులుసు అనేది వచ్చేస్తుంది. ఇక చింతపండు పులుసు పోసేసిన తర్వాత అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు ఉడికించుకోవాలండి. చక్కగా త్వరగా ఉడికిపోద్ది అనమాట. అలాగ ముక్కలు అయితే మెత్తగా ఉడికిపోయినాయి కాబట్టి ఈ త్వరగానే ఉడికిపోద్ది. చూడండి, ఇంకా పది నిమిషాల తర్వాత నేను చూస్తున్నాను అనమాట. కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కూర అయితే చక్కగా చిక్కబడింది అనమాట. సూపర్ ఉందండి. ఉప్పులు కారాలు అన్నీ కూడా సరిపోయినాయండి. ఇది రైస్లోకి అయితే అసలు సూపర్ ఉంటుంది కర్రీ మాత్రం. ఈ లాస్ట్లో అయితే సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకుంటున్నాను. ఇదండి ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదనమాట. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా ఇదిగోండి టిఫిన్ కూడా రెడీ అయిపోయింది. ఇడ్లీ వేస్తాను అనమాట. ఓకేనండి, బాయ్ బాయ్.